హలో అండి, అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. జడ్జి గారు డిఎన్ఏ రిపోర్ట్స్ కవరు ఓపెన్ చేసి చూసి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇంకొక వైపు భూమి అయితే ఇంకేముంది, అందులో నేను శరత్చంద్ర గారి కూతుర్ని కాదు అని తేలిపోయి ఉంటుంది అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇక జడ్జి గారు అయితే ఈ రిపోర్ట్స్లో ఏమొచ్చింది అంటే భూమి శరత్చంద్ర గారి కూతురు అని రుజువైంది కనుక భూమి శరత్చంద్ర గారిని చంపాలి అని చూడలేదు అని ఈ కోర్టు నమ్ముతుంది. అందుకే భూమిని నిర్దోషిగా విడుదల చేస్తున్నాం అని చెప్పేసి ఇక జడ్జి గారు చెప్పగానే ఇక భూమి అయితే ఎంతగానో సంతోషపడిపోతూ అంటే డిఎన్ఏ రిపోర్ట్స్ పాజిటివ్గానే వచ్చాయా, ఆ అపూర్వ డిఎన్ఏ రిపోర్ట్స్ మార్చలేదా అని చెప్పేసి సంతోషపడిపోతూ ఉంటుంది. భూమిని నిర్దోషిగా విడుదల చేస్తున్నాం అని చెప్పేసి జడ్జి గారు ఇక కోర్టుని ముగిస్తారు. ఇక కృష్ణప్రసాద్, చెర్రీ అందరూ కూడా ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటారు. ఇంకొక వైపు అపూర్వ, గోరింటాకు పిన్ని, నక్షత్ర ఇది ఎలా సాధ్యమైంది అని చెప్పేసి ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటారు. భూమి నిర్దోషిగా విడుదలయ్యి కిందికి రాగానే ఇక శారద అయితే భూమిని హక్ చేసుకొని ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకొక వైపు మీరా కూడా భూమి దగ్గరికి వచ్చి భూమిని హక్ చేసుకొని నువ్వు మా శోభాచంద్ర వదిన కూతురువా, అన్నయ్య రక్తానివా అంటూ ఇక మీరా అయితే భూమి చెయ్యి పట్టుకొని ఇక నువ్వు ఎవరింట్లో ఉండాల్సిన అవసరం లేదు భూమి, పద మన ఇంటికే వెళ్దాం, అక్కడే ఉందువు అని చెప్పేసి భూమి చెయ్యి పట్టుకుంటుంది. ఇంకొక వైపు శారద కూడా భూమి నువ్వు ఎవరింటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు మా ఇంటికే వస్తున్నావు, మాతోనే ఉంటున్నావు అని చెప్పేసి శారద అంటూ ఉంటుంది. ఇక భూమి అయితే మీరా, శారద అలానే గగను ముగ్గురు మొహాల్ని కూడా మార్చి మార్చి అలా చూస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ అయితే భూమి ఏం సమాధానం చెప్తుందా అని చెప్పేసి కోపంగా భూమి వైపే సీరియస్గా చూస్తూ ఉంటాడు. మరి భూమి గగన్ కోసం గగన్ ఇంటికి వచ్చేస్తుందా లేదా శరత్చంద్ర ఇంటికి వెళ్తుందా లేదా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.